పంతొమ్మిదవ జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో, వరాహదేవి ఆశీస్సులతో ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
గజ్జల రామలింగారెడ్డి గారు, పాలూరు, పెద్దపొడియం మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రజెంట్ ఫస్ట్లో విఆర్సి బుల్స్ అండి, కారంపొడి వారి నాలుగు వేల ఒక వంద తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి వాళ్ళైతే ప్రజెంట్ మొదటి స్థానంలో.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అలానే రెండో స్థానంలో
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
రెండో స్థానంలోకి వచ్చేసరికి బిహెచ్కే బుల్స్ అండి. ఇవి వచ్చేసరికి ప్రకాశం జిల్లా కడపన్నారండి. ఓకే ఓకే యుఆర్సి అంటండి. ఉయ్యూరి రాఘవయ్య
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
లైక్ చేయండి అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలానే న్యూగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మొదటి స్థానంలోకి వచ్చేసరికి యుఆర్సి యుఆర్సి బుల్స్ అండి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గజ్జల రామలింగారెడ్డి గారు పాలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Teja hi brother. Ajay bro hi bro, good morning.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పన్నెండు గంటల రావాలి.
వీరు వీరు గారు హాయ్.
ములకలపల్లి సురేష్ సంజయ్ గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం మీ జత రావాలి.
ఇప్పుడు చూడు బ్రో, ఇందాక ఫిల్టర్లో చూసుకోలే, మార్చాను.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మొదటి జత మొదటి జత వీడియో లైవ్ వచ్చేసరికి పదండి నెంబరు.
ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అవునండి,
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
పదో కాడోళ్ళు అండి. డ్రాలో పదో కాడోళ్ళు ప్రజెంట్ మొదటి స్థానంలో ఉన్నారు. నాలుగు వేల ఒక వంద తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో వాళ్ళు ఉన్నారు.
ఐదు నిమిషముల ఉన్నది.
రెండో స్థానంలో బిహెచ్కే బుల్స్ అండి. వాళ్ళ జత వచ్చేసరికి డ్రాలో చెప్తా ఉన్నాను. బిహెచ్కే బుల్స్ వారు వచ్చేసరికి డ్రాలో ఎనిమిదో కాడండి. వాళ్ళైతే సెకండ్ స్థానంలో ఉన్నారు.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
లేదు లేదు బ్రో, తీసుకొచ్చారు కమిటీ వాళ్ళు, తినాలి.
నాలుగు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండో బహుమతి ఇరవై ఇరవై ఐదు వేలు అయిపోండి రెండో బహుమతి. మొదటి బహుమతి ఇరవై
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
మొదటి బహుమతి ఇరవై ఇరవై ఎనిమిది వేలు అండి.
మూడు జతలు డ్రా అయ్యింది ఎనిమిదో బహుమతికి ప్రస్తుతానికి. అందువల్ల ఎనిమిదవ స్థానం వరకే పరిగణలోకి తీసుకోబడుతుంది. మూడు నిమిషముల ఉన్నది. పదహారు రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. పంతొమ్మిదవ జత రావాలి.
రెండు నిమిషముల ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పన్నెండవ జత రావాలి. ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది. హలో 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 గజ్జల రామలింగారెడ్డి గారు, పాలూరు, పెదముడియం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము. ఓకే ఓకే, కొలత తీసుకోవాలా?
పంతొమ్మిదో జత వారు రావాలి.
లేట్ ఉందా? లేట్ ఉందా? లేట్ ఉందా అంటున్నా వత్తయ్యా. ఈ యొక్క స్కోరు నెక్స్ట్ దాంట్లో అప్డేట్ ఇస్తానండి, కొంచెం డిపెండ్ చేస్తాను స్కోర్. ఫ్రెండ్స్, మొదటి స్థానంలో వచ్చేసరికి యుఆర్సి బుల్స్ అండి, కారంపూడి వారు నాలుగు వేల ఒక వంద తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రజెంట్ మొదటి స్థానంలో ఉన్నాయి. అలానే వారు పదో జతకైతే ప్రదర్శనలో పాల్గొన్నారు. అలానే రెండవ స్థానంలో వచ్చేసరికి బిహెచ్కే బుల్స్.
గజ్జల రామలింగారెడ్డి గారు పాలూరు, పెదముడియం మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల నలభై మూడు అడుగులు. మూడు వేల రెండు వందల నలభై మూడు అడుగులు. అక్కడ పాయింట్ ఎంత చూడండి.